అన్నా అన్నా అన్నా.
ఓకే సార్, చెప్పండి సార్.
అన్నా వెనకరా చెప్పండి.
ఈరోజు కాక మన మాజీ మంత్రివర్యులు సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పీటీ వారెంట్ మీద ఈ సత్రం పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులో రెండవ ముద్దాయిగా చూపిస్తూ పీటీ వారెంట్ తీసుకొని కోర్టు వారి ముందర స్పెషల్ సిట్ బాపట్ల వారు హాజరుపరిచారు.
మాజీ మంత్రి
కోర్టు వారి ముందర మేము రిమాండ్కి వ్యతిరేకంగా వాదనలు వినిపించాము. అందులో ముఖ్యంగా 41A CrPC procedure follow కాలేదు కాబట్టి రిమాండ్కి అవసరమైనటువంటి విషయాల గురించి పోలీసు వారు కనుపరచలేదు కాబట్టి, వాళ్ళు ఏ కారణంగా రిమాండ్ అడుగుతున్నారనే విషయం చట్ట ప్రకారం చూపించలేదు కాబట్టి రిమాండ్ అనేది ఈ కేసులో ఇవ్వడానికి అవకాశం లేదని మేము వాదించాము. పోలీసు వారి తరఫున పీపీ గారు అపేర్ అయ్యారు. ఆల్రెడీ ముద్దాయి అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఏరే కేసులో జైల్లో ఉన్న కారణంగా పీటీ వారెంట్ ప్రకారం రిమాండ్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి చెప్పడంతో కోర్టు వారు కూడా ఆల్రెడీ ఏరే కేసులో రిమాండ్లో ఉన్నారు కాబట్టి రిమాండ్ అనేది తప్పనిసరిని భావిస్తూ 2వ తేదీ వరకు 14 రోజుల పాటు ఈ కేసులో కూడా రిమాండ్ చెప్పడం జరిగింది. మేము బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేసాము. నెక్స్ట్ బెయిల్ అయిన తర్వాత అప్లికేషన్ నెంబర్ అయ్యి హీరింగ్కి వచ్చిన తర్వాత మా వాదనలు వినిపించిన తర్వాత కోర్టు వారి యొక్క ఆర్డర్ ఏ విధంగా ఉంటుందో చూసుకొని తర్వాత మేము దాని ప్రకారం చట్ట ప్రకారం ఫాలో అవుతాం.
తదుపరి ఆర్డర్.